హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు నేను చెప్పేది నండి, ఏ వీడియో చేసినా ప్రజలు కొద్దిగానే తెలుసుకొని సద్వినియోగం చేసుకుంటే ప్రజలకు బాగా ఉపయోగపడుతుందని నేను చేస్తాను. నేను చెప్పేదంతా ప్రజలకు మంచిదే, మంచి చేయాలని చేస్తాను ఫ్రెండ్స్, చెడు చేయాలని చేయలేదు, మంచి చేయాలని చేస్తాను. నేను ఇప్పుడు చెప్పేది ఏమంటే, చాలామంది గాయాలు తగిలి అవి మానక పుండ్లు పెట్టుకొని పాపము హాస్పిటల్కి పోయి ఎంతోమంది బాగాక ఇబ్బంది పడుతుంటారు ఫ్రెండ్స్. దాని గురించి నా దగ్గర ఒక ఆకు ఉంది, ఆ ఆకు చూపిస్తాను మీకు. ఆ ఆకు వేసుకుంటే ఖచ్చితంగా మీ పుండ్లు ఎట్లా పుండ్లు అయినా కానీ మానిపోతాయి ఫ్రెండ్స్. చూడండి, ఇదే ఆకు. ఈ ఆకును కొన్ని ఏరియాలో ఏమంటారు కానీ మా కల్లా తంగిడాకు అంటారు ఫ్రెండ్స్. ఈ తంగిడాకు అంటే ఈ బలిసింది తీసేయాలి, ఇదంతా బీక్కకూడదు. ఈ నేత నేత ఇది ఇట్లా తాకి ఈ నేత కొళ్ళు అంతా కొళ్ళు, నేత కొళ్ళు అంతా బీక్కోళ్ళ. తంగిడి చేటు తగ్గిపోతే దండికి దిక్కుతుంది. ఈ నేత కొళ్ళు అంతా బీక్కొని చూడండి, ఇక్కడ కూడా ఉంది చూపి, ఇదో ఎంత తంగిడాకు చూడండి ఫ్రెండ్స్. ఇట్లా నేత కొళ్ళు, ఇట్లా నేత కొళ్ళు, నేత కొళ్ళు ఇట్లా అది బీక్కోళ్ళు, నేత కొళ్ళు. ఈ నేత కొళ్ళు అంతా బీక్కొని పసుపు వేసుకోవాలి ఫ్రెండ్స్. కొద్దిగా పసుపు వేసుకోవాలా, లైట్గా పసుపు వేసుకొని ఇదంతా బాగా నున్నగా నూరల్లా. రోజు బెక్కచ్చుకోవాలి పొద్దున్నే ఫ్రెండ్స్ తంగిడాకు. రోజు పొద్దున్నే పొద్దున్నే తంగిడాకు బెక్కచ్చుకొని రోజు నూరల్లా. నూరి ఇది మనం బాగా పసుపు వేసుకొని బాగా నున్నగా నూరి ఎక్కడైతే గాయం ఉందో అక్కడ కట్టు కట్టుకోవాలి ఫ్రెండ్స్. చూసుకోండి, ఈ తంగిడాకు గాయాలకు భలే పనిచేస్తుంది అనమాట. ఈ తంగిడాకు కొంతమంది బాగా చాలా తలకడతంటారు అనమాట. ఆసుపత్రులకు లెక్కలన్నీ బాగొట్టుకుంటుంటారు, ఎక్కడ పోయినా బాగా కాదు. మీరేం చేస్తారంటే ఈ తంగిడాకు ఫస్ట్ నూరేటప్పుడు ఫ్రెండ్స్, ఈ తంగిడాకు నూరేటప్పుడు చాలా బాగా నీట్గా నూరుకోవాలన్నమాట. ఒక్కలొక్కలు ఉండకూడదు, నున్నగా నూరుకోవాల. నున్నగా నూరుకొని పసుపు వేసుకొని నూరుకున్న తర్వాత ఆ గాయానికి కడిగే గాయం ముందులే బాగా నీట్గా కడుక్కోవాలి ఫ్రెండ్స్. ఉడికి నీళ్ళతో కడుక్కోవాలి గాయము. రోజు పొద్దున్నే ఉడికి నీళ్ళతో గాయం నీట్గా కడిగేసి ఒట్టి బట్టతో బాగా నీట్గా ఒత్తల్లా. గాయం అంతా ఒత్తేసి ఒట్టి బట్టతో ఉడికి నీళ్ళతో గాయం అంతా నీట్గా కడిగేయాల. కడిగేసుకొని ఈ ఆకు బాగా నూరి ఈ ఆకులకి పసుపు వేసి ఎక్కడైతే గాయం ఉందో ఆ గాయం మీద కట్టుకోవాల. కట్టుకుంటే మీకు రోజు రోజుకు గాయం మాంతా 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 వచ్చి రూపాయి బిల్లంత అవుతుందన్నమాట. రూపాయి బిల్లంత అయింది మాటుకు తమాము మన శనగ్గింజంత అయ్యి మళ్ళా పలసన గింజంత గాయమై నీట్గా మానిపోతుంది అనమాట. అట్లా రోజు రోజు మాంత అవుతుంది. మీరేమంటే ఏకం పడకూడదు. చూడండి, ఇది తంగిడాకు బాగా చూసుకోండి, ఏకం పడ అందుకు మీరు ఏకం పడకూడదు. ఈ ఆకు ఎక్కడైనా దొరుకుతుంది, ఏ పల్లెలోనైనా ఉంటుంది, ఏ పొలాల్లోనే ఉంటుంది. తంగిడాకు లేని ఊరు అంటూ ఉండదు, ఎక్కడైనా దొరుకుతుంది. అన్ని మానవ చెట్లు చెట్లు మలిచింటాయి. రోజు పెక్కచ్చుకోవచ్చు, ఇబ్బందే లేదు. బండి వేసుకొని పోయి పెక్కచ్చుకొని పదన్నే పదన్నే దంచి మీరు ఈ ఆకు కట్టుకుంటే ఖచ్చితంగా బాగా అవుతుంది ఫ్రెండ్స్. చాలామంది ఈ ఆకు భలే భలే పనిచేస్తుంది గాయాలకు. మీరు నా మాట వినండి. ఖచ్చితంగా గాయాలు ఉండేవాళ్ళు కొడువులు తెగిన్నా, ఏందన్నా తెగిన్నలే, గాయం ఏంటుంది, పడినా లేచినా, ఏదన్నా పుండ్లు అవి ఉన్నా, కాలు ఇరిగినా, ఇది అంత కట్టుకుంటే ఈ ఆకు భలే పనిచేస్తుంది ఫ్రెండ్స్. ఈ ఆకును సద్వినియోగం చేసుకొని మీరు కట్టుకోవాలని మరీ మరీ కోరుతున్నాను. చూడండి ఫ్రెండ్స్, బాయ్ ఫ్రెండ్స్. ఇట్లా మీ KSP star నాకు వస్తున్నా. అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే నేను పెట్టే వీడియోలు మీకు వస్తాయి. మీరు ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసుకుని లైక్లు కొట్టాలని మరీ మరీ కోరుతున్నా. Bye friends.